ఇప్పుడంతా ఆకలి కాలం. అమెరికా నుంచి ఆంధ్రా వరకు తిండి గింజల కోసం పెద్ద పెద్ద క్యూలు చూస్తున్నాం. నిన్న మొన్నటిదాకా ప్రభుత్వ రేషన్లు వద్దు, కష్టపడి సంపాదించుకుందామనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ప్రభుత్వ రేషన్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. రేషన్ కార్డు లేక ఎలా ఇస్తారో తెలియక కొన్ని వేల కుటుంబాలు సతమతమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇది మరీ ఎక్కువ. అయితే అక్కడ ప్రభుత్వం ఐదంటే ఐదు రోజుల్లోనే కొత్త రేషన్ కార్డు ఇస్తామని ప్రకటించింది. రేషన్ కార్డు ఐదు రోజుల్లో పొందడం చాలా సులభం. ప్రభుత్వం ఇటీవలి కాలంలో ప్రతి ఊళ్ళో ప్రతి వీధిలోనూ ఓ గ్రామ సచివాలయమో వార్డు సచివాలయమో ఏర్పాటు చేసింది. దాని అడ్రస్ తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు. మీ వీధిలోనో పక్క వీధిలోకో అలా వెళ్తే మూడు రంగులు, అంటే జాతీయ జెండా రంగులు కాదు, వైసీపీ జెండా రంగులు ఉన్న భవనం, దానిపై ముఖ్యమంత్రి జగన్ ఫోటో పెద్దగా ఉంటే అదే గ్రామ లేదా వార్డు సచివాలయం. అందులోకి వెళ్ళిపోండి. అక్కడ సహాయకుడు ఉంటారు. ఆయన దగ్గర దరఖాస్తు ఉంటుంది. ఆయన సహాయంతోనే నింపి ఆయనకే ఇచ్చేయండి. ఐదు రోజుల్లో తెచ్చిస్తాడు. అయితే ఇప్పుడు అంతా లాక్డౌన్ పీరియడ్, వాళ్ళు ఉంటారో లేదో తెలియదు. అందుకే ప్రభుత్వం ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. పూర్తి స్థాయి ఆన్లైన్ కాకపోయినా ఈ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఓ దరఖాస్తు పత్రాన్ని నింపి తీసుకెళ్లి ఈ సేవలో ఇచ్చి ఫీజు చెల్లించాలి. మీకు ఓ స్లిప్ ఇస్తారు. ఐదు రోజుల్లో రేషన్ కార్డు మంజూరైనట్లుగా మెసేజ్ వస్తుంది. అసలు గ్రామ వార్డు సచివాలయాలు పెట్టిన తర్వాత ఈ సేవా కేంద్రాలు సరిగ్గా ఓపెన్ చేయడం లేదు. ఈ లాక్డౌన్ సమయంలో ఎలా అనేది చాలా పెద్ద సమస్య. ప్రభుత్వం దీనికి కూడా ఓ పరిష్కార మార్గాన్ని సూచించింది. పూర్తి స్థాయిలో ఆన్లైన్లోనే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. స్పందన యాప్ను డౌన్లోడ్ చేసుకుని రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. అదే సమయంలో ఫోన్ చేయడం ద్వారా కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకునే అవకాశాన్ని ఏపీ సర్కార్ కల్పించింది. ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు ఐదు రెండు నాలుగు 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 సున్నాకి కాల్ చేసి వివరాలు చెప్పి రేషన్ కార్డుకి అప్లై చేయొచ్చు. ఏపీలో ఉండి ఒకటి ఒకటి సున్నా సున్నాకి కాల్ చేసిన రేషన్ కార్డుకి అప్లై చేయవచ్చు. అయితే రేషన్ కార్డు అప్లై చేసిన వారందరికీ ఇవ్వరు. కొన్ని షరతులు వర్తిస్తాయి. అర్హులైన వారికి మాత్రమే ఇస్తారు. ఆ అర్హతలు ప్రభుత్వం నిర్దేశిస్తాయి. ఇప్పుడు లాక్డౌన్ వల్ల పేదలైన వారికి ఈ అర్హతలు వర్తిస్తాయో లేదో వారు మంజూరు చేసినప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డు మధ్యతరగతి జీవులకు కూడా అత్యంత అవసరమైంది. ఆదాయం పూర్తిగా పడిపోయిన పరిస్థితుల్లో ప్రభుత్వం ఇచ్చే సాయం అన్నీ రేషన్ కార్డుకి ముడిపడి ఉంటున్నాయి. ఈ కారణంగా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఉంచుకోవాలని అనుకుంటున్నారు. ఆర్థిక పరిస్థితి ఇప్పటికీ ప్రభుత్వం మీద ఆధారపడేలా లేకున్నా రేపటి పరిస్థితి అంచనా వేయలేం. అందుకే అందరూ రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవడం బెటర్.